ఇయో ఒక్కొక్క అంశాన్ని తీసుకొస్తాం. ఇది మరింత వివాదాస్పదమయ్యే నిర్ణయమే, ముమ్మాటికి వ్యతిరేకించాల్సిన అవసరమే. గత ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు చేయడంతో పాటు అమరుల త్యాగాలకు విలువనిచ్చే గొప్ప కార్యక్రమాలు చేపట్టింది. ఆ క్రమంలో తెలంగాణ సచివాలయం ఎదురుగా అమరవీరుల త్యాగాలను గుర్తిస్తూ భారీ ఎత్తున అమరజ్యోతిని నెలకొల్పింది. అంతేకాదు, సెక్రటరియట్కు అమరజ్యోతికి మధ్యలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టేందుకు కూడా నిర్ణయం తీసుకుంది. కానీ కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని తుంగలో తొక్కి తెలంగాణ మనోభావాన్ని దెబ్బతీసేలా తెలంగాణ సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం కాదని తెలంగాణతో ఎలాంటి సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం తీసుకొచ్చింది. దీనిని తెలంగాణ సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే తెలంగాణ, అందులోనూ హైదరాబాద్లో రాజీవ్ గాంధీ విగ్రహాలు ఉన్నాయి. అలాంటప్పుడు తెలంగాణలో తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించిన ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం ఏంటని దీనిని తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నెంబర్ 1, దీనికి సంబంధించిన అంశం ఆమోదయోగ్యమైతే మీరందరూ కూడా కామెంట్ చేయండి, లైక్ చేయర్రి, ప్రతి ఒక్కరికి కూడా చెప్పుర్రి మన వైఆర్టీ. నెంబర్ 2, ఇంకొక అంశాన్ని తీసుకొచ్చిన తెలంగాణ నుండి రాజ్యసభకు ఎన్నుకోవడానికి కాంగ్రెస్లో గొప్ప నాయకులే లేరా? ఎక్కడో రాజస్థాన్ నుంచి ఎందుకు తెచ్చుకోవాల్సి వచ్చింది? అయినా ఎంచుకున్నారు సరే, ఆయన ప్రొఫైల్ ఏంటి? రాజస్థాన్కు సంబంధించిన అభిషేక్ మను సింఘ్వి సెక్స్ స్కాండల్ ఆరోపణలు ఎదుర్కోవడం లేదా? మరి అలాంటి వ్యక్తిని ఎందుకు అరువు తెచ్చుకోవాల్సి వచ్చింది? ఈ విషయంలో తెలంగాణ నేతలకు అన్యాయం జరగడం లేదా? నెంబర్ 2. నెంబర్ 3, నేను రాసుకొచ్చిన ఈవెన్ మొన్న మధ్య తెలంగాణ సాగునీటి సలహాదారుగా ఏపీ జలవనరుల శాఖ కార్యదర్శిగా పనిచేసిన ఆదిత్యనాథ దాస్ను నియమించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈయన ఎక్కడి వారు? ఏపీకి చెందిన వ్యక్తి రెఫరెన్స్తో తెలంగాణలో అత్యున్నత పదవి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? నెంబర్ 3. నెంబర్ 4, ఇప్పుడు వెంకటస్వామి డీటెయిల్స్ చూస్తాం. ఈయన అసలు పేరు వెంకటస్వామి, స్వస్థలం గుంటూరు జిల్లా బాపట్ల పరిధిలోని చిన్న కొత్తపల్లి. 1994లో పుట్టారు, అక్కడే పెరిగారు, అక్కడే చదువుకున్నారు. అలాంటి వ్యక్తికి తెలంగాణ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎలా కట్టబెట్టారు? తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఎలా ఒప్పుకున్నారు? సీఎం రేవంత్ రెడ్డికి ఎలాగూ తెలంగాణపై అభిమానం ఉండదు, ఉండదు, ఉండదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి తెలంగాణపై అభిమానం ఉండదు, మళ్ళీ రిపీట్ చేసిన. ఆయనకు ఇలాంటి వాటితో అంత పట్టింపు ఉండకపోవచ్చు. మరి స్వచ్ఛమైన తెలంగాణ అభిమానులు చాలా మంది ఉన్నారు కదా, మరి తెలంగాణ కాంగ్రెస్ మరి వారెందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇగో ఇంకొకటి ఫోర్త్ వన్ చూడాలి. హైదరాబాద్లోని administration staff college of India director జనరల్గా ఏపీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ను బాధ్యతలు అప్పగించారు. ఆయన ఎవరు? చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు. గత జగన్ ప్రభుత్వంలో చంద్రబాబు కోసం ఏకంగా పోరాటమే చేశారు. అలాంటి వ్యక్తిని తెలంగాణలో ఎలా నియమిస్తారు? ఈ ప్రశ్నలకు కాంగ్రెస్ నేతలు తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలి. అందుకేనా తెలంగాణ తెచ్చుకున్నది? 10 ఏళ్లు పచ్చగా కలకలలాడిన తెలంగాణ ఇవాళ మళ్ళీ ఆంధ్ర ఏంది అంటిస్తలు మనకెందుకు అంటుంది తెలంగాణ. అందుకే జాతీయ పార్టీలు మనకద్దు, ప్రాంతీయ పార్టీలే ముద్దనేది. అలా కాకుండా జాతీయ పార్టీలు వర్ధిల్లాలి, ప్రాంతీయ పార్టీలు నశించాలి అంటే ఇలాగే ఉంటది. ప్రజాస్వామ్యమా వర్ధిల్లాలి, నశించాలా? నియంతృత్వమా నశించాలా, వర్ధిల్లాలా? జాగో తెలంగాణ, ఇక జాగో తెలంగాణ. ఇగో నిన్న రాసుకొచ్చిన ఇది మన పేపరు, ప్రజా వెలుగు దినపత్రికలో కుండ బద్దలు కొట్టిన చెప్పిన కదా, మన అన్యాయాన్ని అక్షరమాలతోని AK-47 తూటాల బుల్లెట్ల లెక్క వదిలిన నేను. ఎవరు వాళ్ళు, ఏం సంబంధం, నీ జాతకమైంది రేవంత్ రెడ్డి, నువ్వేం చేస్తున్నావు, ఏమైతున్నది నా తెలంగాణ అనేది తీసుకొచ్చిన తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. ఎన్ఎస్సీఓ అట, లేకపోతే సలహాదారట, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ చైర్మన్ అట, లేకపోతే ఏంది మాజీ డైరెక్టర్, ఏవని ఏంది ఆంధ్రోల పెత్తనం మన తెలంగాణ? అయ్యి ఏం రా భయ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంచాయతీ ఏంది? ఆంధ్ర వద్దు, తెలంగాణ ముద్దు. ఇప్పుడు వాడాలమ్మా ఏపూరి సోమన్న. ఎవడి పాలైందిరో తెలంగాణ, ఆంధ్రోడి దిక్కైందిరో తెలంగాణ, ఉద్యమ చరిత్ర తెలవనోడు, ఉద్యమ చరిత్ర తెలవనోడు ఏలుతున్నాడు రో నా తెలంగాణ. ఎట్లున్నదంటే చాలా దరిద్రంగా ఉన్నదట తెలంగాణ పరిపాలన. పక్క రాష్ట్ర పోలు చెప్తున్నారు.